Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలంలో రేపు అనగా 10వ తేదీ గురు పౌర్ణమి సందర్భంగా దక్షిణ కాశీ త్రినేత్ర శివపార్వతులకు కళ్యాణ మహోత్సవం సిద్ధవటం మండలం మాధవరం 1 గ్రామ పంచాయతీ నందు బిట్ట సుబ్బారాయుడు గురుస్వామి ఆధ్వర్యంలో వారి సతీమణి పార్వతమ్మ గురుమాత గురు పౌర్ణమి సందర్భంగా శివపార్వతులకు కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించబడునన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గురు పూజ మహోత్సవం, చండీ హోమం, కుంకుమార్చన ఘనంగా నిర్వహించబడుతుందన్నారు. దక్షిణ కాశీ త్రినేత్ర ఆశ్రమం శివాలయం నందు శివపార్వతులకు కళ్యాణ మహోత్సవం, పూజా కార్యక్రమం, హోమం, గుడికి వచ్చిన మహిళలకు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు. గురి పూజ మహోత్సవం గ్రామంలో ప్రతి ఒక్కరూ పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని బిడ్డ సుబ్బారాయుడు గురుస్వామి మాతాజీ ఎల్లవేళలా శివపార్వతుల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ గ్రామంలో మహిళలు, గ్రామ పెద్దలు అందరికీ శివపార్వతులు స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని అన్నారు.
దక్షిణ కాశీ ఆలయమందు అన్న కార్యక్రమం జరుగుతుంది, గురు పూజ జరుగుతుంది, భజన జరుగుతుంది. వచ్చిన భక్తులకు అందరికీ అన్న కార్యక్రమం జరుగుతుంది.